ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచిగా ఈజీగా అవెన్ లేకుండా ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా 150 గ్రాముల మైదా పిండిని తీసుకోండి. ఒక 50 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ పౌడర్ తీసుకోండి. స్పూనున్నర బేకింగ్ పౌడర్ తీసుకోండి. స్పూన్ తినే సోడాని కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు ఒక స్పూన్ కాఫీ పౌడర్ని వేసుకోండి. 100 గ్రామ్స్ కోకో పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం జల్లెడలో వేసి ఇలాగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టడం వల్ల చిన్న చిన్న ఉండలు లేకుండా మనకి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలాగా జల్లెడ పట్టిన ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలాగా మిక్స్ చేసుకొని ఈ ప్లేట్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 గుడ్లని ఇలాగా బౌల్లోకి కొట్టేసుకొని బీట్ చేసుకొని దీన్ని కూడా మనము పక్కకు పెట్టుకుందాం. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసే మెథడ్ అండి. సో ఈ కేక్ అనేది ఒక బ్రౌనీ టేస్ట్ అండ్ అలాగే ప్లమ్ కేక్, ఈ రెండు కాంబినేషన్లో ఈ కేక్ అనేది ప్రిపేర్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేయండి, ట్రై చేయండి. సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని మీరు తప్పకుండా చేసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి టేస్ట్ చూపెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లో 100 గ్రామ్స్ బటర్ని వేసుకుందాం. అలాగే 100 గ్రాముల చక్కెరని వేసి ఈ విధంగా స్టవ్ సిమ్ పై ఉంచి బటర్ కరిగే వరకు మీరు కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసి ఇప్పుడు మనము పాలు 100 ml మిల్క్ని మనం తీసుకోవాలి. సో ఈ 100 ml మిల్క్ని ఒకటేసారి వేసుకోకుండా ఫస్ట్ 50 ml మిల్క్ని వేసి ఈ బటర్ షుగర్ అంతా కలిపే వరకు కలిపేసుకోండి. ఇందులో స్పూనున్నర వెనీలా ఎసెన్స్ని వేసేసుకొని మరొక్కసారి కలిపేసుకోండి. సో ఇలా కలిపిన తర్వాత గుడ్లని మనము బీట్ చేసి పెట్టుకున్న బౌల్ ఉంది కదండి, ఆ గుడ్లని కూడా వేసేసుకోండి. ఇప్పుడు కలిపిపెట్టిన మైదా, కోకో పౌడర్ అన్నిటినీ జల్లెడ పట్టాం కదా, ఈ మిశ్రమాన్ని కూడా ఈ బౌల్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. సో కలిపేటప్పుడు జాగ్రత్తగా మీరు బ్యాటర్ అనేది ఎలా ప్రిపేర్ కావాలనేది చూస్తూ ఉండండి. మనకి ఇలా కలిపేటప్పుడు ఎటువంటి ఉండలు లేకుండా ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ కావాలి. సో మనం 100 mlలో 50 ml first మనం పాలు యూస్ చేసుకున్నాం కదండి, ఇంకా 50 ml మిల్క్ని కొంచెం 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 వేసుకుంటూ ఈ బ్యాటర్ని మనము కలుపుకుంటూ ఉండాలి. ఒకటే పొజిషన్లో రొటేట్ చేస్తూ ఉండాలండి మనము బ్యాటర్ని. సో ఇలాగా పాలు పోసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యేటట్టు ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను ఏ విధంగా రొటేట్ చేస్తున్నానో ఒకే సైడ్లో మీరు రొటేట్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. సో ఇది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో బటర్ పేపర్ని ఈ విధంగా వేసేసుకోండి. సో ఈజీగా మనము ఈ కేక్ని రిమూవ్ చేయొచ్చు. ఇప్పుడు కలిపిపెట్టిన ఈ కేక్ బ్యాటర్ని వేసేసుకోండి. ఇలాగా అంత వేసిన తర్వాత ఎటువంటి లమ్స్ లేకుండా ఇలాగా ట్యాప్ చేసుకోవాలి. సో ఇలాగా ట్యాప్ చేయడం వల్ల మనకి బ్యాటర్ అనేది సమానంగా ఈ ప్లేట్లోకి అవుతుంది. ఇప్పుడు ఒక మందమైన గిన్నెని తీసుకోండి. ఒక స్టాండ్ని పెట్టేసుకొని బ్యాటర్ వేసిన ప్లేట్ని మనము ఈ గిన్నెలోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపై ఒక పెద్ద మూతని పెట్టేసుకోవాలి. అంటే మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా ఫిక్స్ అయ్యే మూతను పెట్టుకోండి. లేదంటే మీరు ఫస్ట్ కాయిల్ పేపర్ని పెట్టి ఆ తర్వాత మూతని పెట్టేసుకోవాలి. ఇలాగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాల వరకు మనము ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని కేక్ని మనము బేక్ కానివ్వాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చూసారు కదా. నేను 20 మినిట్స్ తర్వాత ఈ కేక్ని నేను తీసి చూసిన వెంటనే పర్ఫెక్ట్గా కేక్ వచ్చిందండి, బేక్ అయ్యి. సో నేను దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసి బటర్ పేపర్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిపై ఇంకొక ప్లేట్ని మనము ఉంచి షిఫ్ట్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది చల్లగైన తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను కొద్దిగా వేడిగున్నప్పుడే చేసినా కానీ చాలా స్మూత్గా కట్ అయిందండి. పర్ఫెక్ట్ కేక్ అంటే ఇదండి. తప్పకుండా మీరు ఇదే కొలతలతో ప్రిపేర్ చేసి చూడండి. పర్ఫెక్ట్ ప్లమ్ కేక్ అనేది మీకు రెడీ అయ్యి, పర్ఫెక్ట్ కేక్ రెడీ అయ్యి మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ కేక్ నచ్చుతుంది. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చాలా సాఫ్ట్గా స్మూత్గా నోట్లో వేసిన వెంటనే కరిగిపోతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు దీనిపై ఇంకా ఏమన్నా డెకరేషన్ చేయాలనుకుంటే చేసుకోవచ్చండి. నేనైతే న్యూట్రిల్లా పైన నేను వేసి మా పిల్లలకి ఇచ్చాను. సో నేను న్యూట్రిల్లాతో తింటే నాకు కూడా చాలా పర్ఫెక్ట్ కేక్ అని అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. సో మనకి బర్త్డేస్కి, ఏ ఫంక్షన్స్కైనా, లేదంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ ప్లమ్ కేక్ని ప్రిపేర్ చేసుకొని తినచ్చు. చాలా ఈజీగా అవెన్ లేకుండా ఇంట్లో ప్రిపేర్ చేయడం అనేది చాలా కష్టమని అందరూ అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. సో నేను చూపించిన కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేయండి.
ప్రతి ఒక్కరు కూడా నచ్చుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.